Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా దేవుడు మనలను ఎలా బాగు చేస్తాడు, దేవుడు మనలను ఎలా బాగు చేస్తాడు, ఈ అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడినట్లుగా ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, మమ్మలను స్వస్థపరచు యెహోవా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి వందనాలయ్యా. ఈ ఉదయకాలమున ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. ఈ ఉదయకాలమున తండ్రి ఒక శ్రేష్టమైన నైనా అంశమును గురించి మేము మాట్లాడు మాట్లాడుకోనై ఉండగా నైనా ఆ అంశమును మీరు దీవించమని, మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, దేవుడు మనలను ఎలా బాగు చేస్తాడు, ఈ అంశము ద్వారా మనం కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకుందాం. ప్రియ దేవుని పిల్లారా, దేవుడు మరి స్వస్థపరచువాడు, దేవుడు మనలను బాగు చేసేవాడు, దేవుడు మనలను మరి అభివృద్ధిలోనికి తెచ్చేవాడు. దేవుడు మన పట్ల ఒక శ్రేష్టమైన ఉద్దేశాన్ని, దేవుడు మన పట్ల, మన కుటుంబాల పట్ల, మన పిల్లల పట్ల ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగి ఉన్నటువంటి వాడు. ఆయన ఆలోచన క్రింద మనం ఉన్నాం కాబట్టి ఈ రోజున ఆయన వాక్కును మనం చదువుతూ, ఆయన వాక్కును ప్రతిరోజు మనం ధ్యానం చేస్తూ దేవుని నామానికి మహిమ తెచ్చేవారిగా మనం మారేమో. ప్రియ దేవుని పిల్లారా, ఎందరూ మరి మీరు దేవునితో సహవాసం చేస్తూ ఉన్నారు. దేవుడు మరి మీ ప్రతి అవసరాన్ని తీర్చుతూ ఉన్నాడు. కానీ దేవుని అవసరాలు నీవు తీర్చేవానిగా ఉన్నావా? దేవుని అవసరం కోసం పలుమార్లు నువ్వు ప్రార్థించావు. అనేక మంది అనేక సార్లు ఆయన నీకు ప్రతిఫలాన్ని అనుగ్రహించాడు. కానీ దేవునికి విధేయత చూపిన దానిగా, విధేయత చూపిన వానిగా నీవు ఉన్నావా? ఈరోజు దేవుడు మరి ఒక శ్రేష్టమైన అంశము ద్వారా మనతో మాట్లాడినై ఉన్నాడు. స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం చేస్తున్న దేవుడు మనకున్నాడు. అట్లాంటి దేవునిని విడిచిపెట్టి ఈ రోజున అనేక మంది మరి అనేకమైనటువంటి వ్యర్థమైన వాటి తట్టు తిరుగుతూ ఉన్నారు. ప్రియ దేవుని పిల్లారా, ఈ రోజున మన అంశము దేవుడు మనలను ఎలా బాగు చేస్తాడు. ప్రియ దేవుని పిల్లారా, మరి రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి నుండి ఇరవై వచనాల్లో వ్రాయబడినటువంటి సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, నైమాను నైమాను ఎవరండి? సిరియా దేశానికి సైన్యాధిపతి. మరి ఒక దేశమునకు సైన్యాధిపతి అయినటువంటి వ్యక్తి మరి తన జీవితంలో కలిగి ఉన్నటువంటి ఆ భయంకరమైనటువంటి వ్యాధి, అదే కుష్టి వ్యాధి. కుష్టి వ్యాధి కలిగినటువంటి నయమాను మరి ఇశ్రాయేలు దేశము నుండి మరి చెరపట్టబడినటువంటి ఒక చిన్నదాని మాట విని మరి దైవజనుని దగ్గరికి వెళ్ళి మరి దైవజనుని మాటకు మొదట అవిధేయత చూపిన తర్వాత విధేయత చూపి ఏ రీతిగా పసిపిల్ల దేహము వలె తను స్వస్థత పొందుకున్నాడో, స్వస్థత పొందుకున్న తర్వాత ఏ రీతిగా మరి సాక్ష్యమించడం మనం చూడగలం. ప్రియదేవుని పిల్లలారా, నయమాను కుష్ఠరోగము ఎప్పుడు శుద్ధి అయింది? దేవుడు నయమానును ఎలా బాగు చేశాడు? ఈ విషయాలను మనం ఆలోచన చేసినట్టయితే దేవుడు తన ప్రవక్త నోటి ద్వారా మరి బాగు చేశాడు. తన ప్రవక్త నోటి ద్వారా పలికించినటువంటి మాట, ఆ మాటను బట్టి మరి నయమాను మరి స్వస్థత పొందుకున్నాడు. అది ప్రవక్త యొక్క గొప్పతనం కాదు, కానీ ప్రవక్తలో నుండి దేవుడు మాట్లాడినటువంటి మాట. ప్రియదేవుని పిల్లలారా, అలాగుననే పన్నెండు పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ మరి అనేక సార్లు యేసు ప్రభు మరి ఆ పట్టణంలో అనేక మందిని బాగు చేస్తూ అనేక మందికి స్వస్థత కలిగించినప్పుడు మరి ఆమె అవన్నీ వింటూ ఉండ వింటూ ఉంటూనే మరి అనేక మంది డాక్టర్లను సంప్రదించింది. అనేక మరి మరి ఎంతో డబ్బును వ్యయంపరుచుకుంది. కానీ ఒకానొక దినం వచ్చింది, ఆమె తనంతట తానుగా మరి యేసు యేసయ్య దగ్గరకు వచ్చి మరి ఆయనతో మాట్లాడాలనుకోలేదు, కానీ ఆయన వెనుక నుండి ఆయన వస్త్రపు చెంగును ముట్టితే చాలు అనేటువంటి విశ్వాసాన్ని పొందుకుంది. ఆ విశ్వాసమే ఆమెను బాగు చేసింది. ప్రియదేవుని పిల్లారా, ఈ రెండు దృగ్ విషయాలను మనం చూసినట్లయితే నయమాను మరి ప్రవక్త అయినటువంటి మరి ప్రవక్త గారి మాటకు విధేయత చూపిన వాడై అవిధేయత కలిగినప్పుడు మరి తాను స్వస్థత పొందుకెళ్ళలేదు. కానీ మరి ఎప్పుడైతే ప్రవక్త చెప్పిన మాటకు విధేయత చూపి తాను ఏ నదిలో అయితే మునగమన్నాడో ఆ యొర్దాను నదిలో ఏడు మార్లు మునిగినప్పుడు మరి దేవుడు ఆయనను స్వస్థపరిచినట్లు మనం చూడగలం. అలాగుననే యేసు ప్రభు భూమి మీద జీవించినప్పుడు మరి పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ తనకున్నటువంటి వ్యాధిని పోగొట్టుకోవడానికి ఎంతో సొమ్మును మరి పాడు చేసుకుంది. ఎంతోమంది డాక్టర్లను సంప్రదించింది, కానీ తన యొక్క వ్యాధి నయం కాలేదు. ఎప్పుడైతే యేసు ప్రభు యొక్క మరి వస్త్రపు చెంగును వెనక నుండి నేను ముడతాననేటువంటి ముట్టితే చాలు నేను బాగుపడతానన్నటువంటి ఆ విశ్వాసము మరి ఎప్పుడైతే ఆమెలో ప్రవేశించిందో ఆమె అప్పుడే స్వస్థత పొందుకున్న దానిగా మనం చూడగలం. ప్రియదేవుని పిల్లలారా, ఈ రోజున మరి దేవుడు మనలను ఎలా బాగు చేస్తాడు? మరి దేవుడు మనలను ఎలా బాగు చేస్తాడు అని అంటే మొదటిగా మొదటి పాయింట్ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే దేవుడు తన వాక్కును పంపి బాగు చేస్తాడు. ప్రియదేవుని పిల్లారా, మొదటిగా దేవుడు తన వాక్కును పంపి బాగు చేస్తాడు. తన పిల్లలైన వారు ఎవరైనా రోగగ్రస్తులై ఉంటే ఆయన చూస్తూ ఊరుకుండేటువంటి వాడు కాదు. నీవు ప్రార్థించినా ప్రార్థించకపోయినా ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. నీ హృదయ తలంపులను ఆయన పరిశీలన చేస్తూ ఉన్నాడు. నీవు ఎంత వేదన చెందుతున్నావో ఆయన పసిగట్టగలిగినటువంటి వాడు. ప్రియ దేవుని పిల్లారా, దేవుడు నన్ను ఎడబాసాడు, దేవుడు నన్ను చూడటం లేదు, నన్ను విడిచిపెట్టేశాడు అని నీవు అజ్ఞానంగా పలికిన ప్రతి మాటను కూడా ఆయన వింటూ ఉన్నాడు. నీవు పెట్టిన మొర ప్రతీది ఆయన వింటూ ఉన్నాడు. నా మొర దేవుడు వినటం లేదు అని నీవు అనుకుంటున్నావేమో, దేవుడు తన వాక్కును పంపి నిన్ను బాగు చేశాడు. నువ్వు దానిని గమనించలేదు. ఇంతవరకు కూడా నీవు దానిని గమనించకుండా దేవుని మీద మరి ఆ బండాలు వేశావు. దేవుని పిల్లారా, మరి దేవుడు తన వాక్కును పంపి మనలను బాగు చేస్తాడు. కీర్తన నూట ఏడవ కీర్తన ఇరవై వచనంలో మరి దేవుని వాక్యం సెలవిస్తుంది కదూ, ఆయన తన వాక్కును పంపి నన్ను బాగు చేసెను. ఈ మాట ఎంత శ్రేష్టమైనదండి. ఆయన వాక్కు మనలను బ్రతికిస్తుంది. మరి యోహాను సువార్త ఒకటో అధ్యాయము మొదటి నుండి నాలుగు వచనాల్లో ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. మరి దేవుని పిల్లలారా, మరి దేవుడు వాక్కై ఉన్నప్పుడు నీవు అడిగితే ఆయన బాగు చేయడా? తన వాక్కును పంపి నిన్ను తక్షణమే బాగు చేయటానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. నీవు అడగకపోవటమే, నీవు అడగక అడగకుండా దేవుడు నీ హృదయ తలంపులను ఎరిగినటువంటి వాడు. నీవు అడిగితే తప్పక దానిని చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. కానీ కొన్ని మరి కానీ మరి కొంతమంది అడగక ఆయన దానిని చేయలేకపోతా ఉన్నాడు. నీవు ఎప్పుడైతే నీ హృదయపూర్వకంగా దేవుణ్ణి అడుగుతావో దేవుడు తన వాక్కును పంపి మనల్ని బాగు చేస్తాడు. హృదయం పిల్లారా, రెండవదిగా మనం చూసినట్లయితే నీ విశ్వాసం ద్వారా దేవుడు నిన్ను బాగు చేస్తాడు. నీలో ఉన్న విశ్వాసము, దేవుడు నన్ను స్వస్థపరచగలడు, దేవుడు నన్ను ఈ ఇబ్బంది నుండి తొలగించగలడు, దేవుడు ఈ శ్రమలో నుండి నన్ను తప్పించగలడని నీవు పూర్ణమైన విశ్వాసముతో ఉండి ప్రార్థించినప్పుడు దేవుడు తప్పక నీ విశ్వాసమును బట్టి నిన్ను బాగు చేస్తాడు. ప్రియ దేవుని పిల్లలారా, వినుట వలన విశ్వాసం కలుగుతుంది. నీవు ప్రతిరోజు దేవుని మాట నీ దగ్గరికి వస్తా ఉంటే దానిని వినకుండా పెడచెవిన పెడతా ఉన్నావు.
వ్యర్థమైనటువంటి రీల్స్ని అనేక గంటలు అనేక గంటలుగా అనేక నిమిషాలు నువ్వు ఒక్కదాని వెంట ఒకటి నీవు పైకి కిందకి స్క్రోల్ చేస్తూ చూస్తున్నావు. కానీ నిన్ను బ్రతికించే మాట ప్రకటింపబడతా ఉంటే మాత్రం దానిని ఒక్క క్షణము కూడా నీవు వాచ్ చేయకుండా, ఒక్క క్షణము కూడా దానిని వినకుండా దానిని స్కిప్ చేస్తూ ఉన్నావు. దేవుని పిల్లారా, ఒక మాట అడుగుతాను, దేవుడు ఒక్క క్షణం నిన్ను స్కిప్ చేస్తే నీ పరిస్థితి ఏమిటి? దేవుని పిల్లారా, నీ విశ్వాసాన్ని పోగొట్టుకోకుండా విశ్వాసము ద్వారా దేవుడు నిన్ను బా బాగుపరుస్తానికి ఇష్టపడతా ఉన్నాడు. నువ్వు విశ్వసిస్తే నీవు స్వస్థపరచబడతావు. నీవు నమ్మినట్లయితే నీకు సమస్తాన్ని సాధ్యపరుస్తానని దేవుడు చెప్పిన వాగ్దానం నీ జీవితంలో నెరవేరుతుంది. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, రెండవదిగా దేవుడు మనల్ని ఎలా బాగు చేస్తాడంటే మన విశ్వాసాన్ని బట్టి మనలను బాగు చేస్తాడు. మూడవదిగా మనం చూసినట్లయితే దేవుని మాటకు విధేయత చూపినప్పుడు ఆయన మనల్ని బాగు చేస్తాడు. ప్రియ దేవుని పిల్లారా, మరి రెండవ రాజుల ఐదవ అధ్యాయము మొదటి నుండి పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఉన్నటువంటి దృగ్విషయాన్ని మనం చూసినట్లయితే, మొదట నయమాను మరి దైవజనుడు చెప్పిన మాటకు అవిధేయత చూపాడు. నా దేశంలో గొప్ప గొప్ప నదులు లేవా, ఈ మురుకుదైనటువంటి యొర్దాను నదిలో నేను మునగాల అని తనలో తాను సణుక్కున్నాడు. కానీ తన దాసుడు గద్దించటం గద్దించిన మాటను బట్టి తన దాసుడు మరి తన యజమానిని గద్దించాడు. మరి దేవుని పిల్లారా, దేవుడు మరి అవిధేయులైన వారిని తన కింద ఉన్న వారితో మరి చెప్పించి వారిని సరిచేయటానికి కూడా దేవుడు ఏ రీతిగానైనా సరే ఏ మనిషినైనా సరిచేయడానికి సమర్థుడండి. ఆ రోజు నయమాను అవిధేయత చూపినప్పుడు తన దాసులలో ఒక దాసుడు అంటాడు కదా, నా యజమానుడా, మరి దైవజనుడు మరి దానిలో మునగమంటేనే నువ్వు ఇబ్బంది పడతావన్నావు, మరి నీ దేశంలో ఉన్నటువంటి నదుల గురించి నువ్వు గొప్పలు చెప్పుకుంటా ఉన్నావు, నిన్నేం చేయమన్నాడు ఆయన? అది మురుకుదా, అది మరి మంచిదా చెడ్డదా అని చెప్పలేదు కదా. నీవు వెళ్ళి అందులో ఏడు సార్లు మునుగు అన్నాడు అంతే కదా. మరి దైవజనుడు మరి నాకు ఇన్ని ఇన్ని కోట్లు ఇస్తే, ఇంత డబ్బు ఇస్తే, నాకు ఇంత సంపాదిస్తే నేను బాగు చేస్తా అని ఆయన అనలేదు కదా. ఆయన ఏం చెప్పాడు? మరి యొర్దాను నదిలో మునుగు, ఏడు సార్లు మునుగు చాలు అన్నాడు. దాన్ని చేయడానికి మీకు ఇబ్బంది ఏమిటి అని చెప్పి తన దాసుని ద్వారా గద్దింపబడిన వాడై నయమాను మరి దేవ మరి దైవజనుని యొక్క మాటకు విధేయత చూపిన వాడై మరి యొర్దాను నదిలో దిగి మరి ఆరు సార్లు మునిగాడు. తనకు ఏ విధమైన స్వస్థత రాలేదు. కానీ ఏడోసారి మునిగి లేచినప్పుడు తన దేహము అంతకుముందు భయంకరముగా అందవికారముగా ఉన్నటువంటి తన శరీరము మరి పసిపిల్ల దేహము ఏ రీతిగా అయితే మెరుస్తూ ఉంటుందో అట్లాంటి దేహం కలిగిన వాడే స్వస్థత పొందుకున్నాడు. ప్రియదేవుని పిల్లారా, ఈ స్వస్థత ఊరికనే వచ్చిందంటారా? దేవుని సేవకుని మాటకు, దేవునికి విధేయత, దేవుని మాటకు, దేవుని మాట అంటే తన అభిషక్తులలో నుండి మాట్లాడుతూ ఉంటాడు దేవుడు. మరి తన ప్రవక్తలలో నుండి మాట్లాడుతూ ఉంటాడు. నేటి దినాలలో ప్రవక్త లేడు, కానీ అభిషక్తులైన దైవజనుల ద్వారా మాటలు, తన మాటలు ప్రకటింపబడతా ఉండగా వాటిని పెడచెవిన పెడితే నీవు ఎలా బాగుపడతావు? కాబట్టి ఈ రోజున దేవుడు మనలను ఎలా బాగు చేస్తాడు అని అంటే, మరి తన వాక్కును పంపి మనలను బాగు చేస్తాడు. మొదటిదిగా తన వాక్కును పంపి బాగు చేస్తాడు. రెండవదిగా మన విశ్వాసాన్ని బట్టి ఆయన బాగు చేస్తాడు. మూడవదిగా మరి తన మాటకు విధేయత చూపిన వారిని ఆయన బాగు చేస్తాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, ఈ రోజున నీ కుటుంబంలో కుదరని రోగముతో ఒకవేళ మంచం పట్టిన వారు ఎవరైనా ఉన్నారా? మరి భయంకరమైనటువంటి పరిస్థితిలో మరి మేము ఉన్నాము అనుకున్నటువంటి వారు ఈ రోజున దేవుడు నిన్ను బాగు చేయటానికి ఇష్టపడతా ఉన్నాడు. ఈ మూడు లక్షణాలు నీలో ఉంటే దేవుడు ఇప్పుడే తన వాక్కును పంపి నీ విశ్వాసాన్ని బట్టి, నీవు చూపిన విధేయతను బట్టి నిన్ను బాగుపరచడానికి, నిన్ను స్వస్థపరచడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఆ రీతిగా నీవు ఇష్టపడినట్లయితే ఇప్పుడే మోకరించి ఆయన సన్నిధిని నీవు ప్రార్థించినట్లయితే నీ జీవితంలో నీవు ఇంతవరకు చూడనటువంటి ఆశ్చర్య కార్యాన్ని ఈ రోజున నీవు చూడబోతా ఉన్నావు. అలాగున చేయటానికి ఇష్టపడుతూ ఉన్నావా? అయితే కలిసి నాతో కలిసి ప్రార్థన చేయి. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలయ్యా. దేవా, నీవు తన నైనా నీవు మమ్మలను బాగు చేసే విధం చూసినట్లయితే ఎంత ఆశ్చర్యమునైనా. అవును తండ్రి, నీవు ఏ విధము చేతనైనను నీ పిల్లలైన వారిని విడిచిపెట్టవు నాయనా. అయ్యా, వారిని బాగు చేయాలనే ఆశపడతా ఉన్నావు. అయితే నీ పిల్లలైన వారు వారు అవిధేయత చూపుట వలన, ఆయన నీ వాక్కుకు నీ వాక్కుకు వారు చోటు ఇవ్వకపోవడం వలన, నీ వాక్యానికి వారు చోటు ఇవ్వకుండా నాయన, నీకు విధేయత చూపకుండా, నీ మాటకు విధేయత చూపకుండా బ్రతుకటం బట్టి అయినా వారి జీవితాల్లో కలిగిన ఆ రోగమును బట్టి ఆయన వారు ఎంతో రోదన చెందుతున్నారు నాయన. అట్లాంటి వారందరూ ఈ రోజున రోగగ్రస్తులై మంచాన్న పడి లేవలేని స్థితిలో ఉన్నారు తండ్రి. అట్లాంటి నీ పిల్లలైన వారందరినీ మీ చేతులకు అప్పగిస్తా ఉన్నాను. వీరు నైనా వారు మోకరించి, నైనా వారు మోకరించలేని పరిస్థితిలో వారి కుటుంబస్తులు మోకరించి ప్రార్థిస్తూ ఉండగా నైనా ఇప్పుడే నీ స్వస్థత అయినా నీ బలమైన శక్తిని వారి మీదకి రిలీజ్ చేయమని, అయా ఇప్పుడే వారిని బాగుపరచమని, ఇదిగో ఏ ఇబ్బంది చేత, ఏ నొప్పి చేత ఎవరైతే బాధపడుతూ ఉన్నారో నాయన, ఇప్పుడే తండ్రి నీ వాక్కును పంపి వారిని బాగు చేయమని, నీ విశ్వాసము అయినా వారి విశ్వాసం పెంపొందించినట్లుగా నాయన ఇప్పుడే నాయన నీ స్వస్థతను వారికి అనుగ్రహించమని, నా దేవుడు నన్ను స్వస్థపరిచాడని వారిని సాక్షులుగా నిలబెట్టుకోమని దేవా ఈరోజు మీరు మాతో మాట్లాడిన ఈ శ్రేష్టమైన అంశమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, అవును దేవా, నీవు మమ్మలను బాగు చేస్తావు నాయన. మేము నీకు విధేయత చూపినప్పుడు, నీ మాట విన్నప్పుడు, నీ వాక్యాన్ని నైనా ఇదిగో తండ్రి మేము స్వీకరించినప్పుడు మేము బాగుపడతామని తెలియచేసావు నాయన. ఆ రీతిగా ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ కూడా నీ వాక్యానికి విధేయత చూపిన వారే నీ వాక్కును పట్టుకొని నీ వాక్కును పట్టుకొని నీ వాక్కు ద్వారా వారు జీవించటాన్ని కృప చూపమని అయినా ఈ దినం మేము చేయ పనులన్నిటి మేము కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్.